కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలంలో ఎప్పటినుండో ప్రతి కుటుంబానికి మంచినీరు అందిస్తూ ఉపయోగంలో ఉండే వాటర్ ట్యాంకు శిథిలావస్థకు చేరుకున్న సమయంలో దానిని బాగు చేయకపోగా పూర్తిగా కూలగొట్టి వాటర్ ట్యాంకు ఉన్న స్థలాన్ని కొంతమంది పెద్దల అండదండాలతో స్థలాన్ని ఆక్రమించి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనే అభిప్రాయంతో స్థలాన్ని వారి యొక్క ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. విషయం తెలుసుకున్న జనసేన నాయకుడు మేక వెంకటరమణ తన యొక్క యూట్యూబ్ ఛానల్లో పూర్తి వివరాలతో కథనం ప్రచురించడం జరిగింది. ఇతనే కాక స్థానిక సోషల్ వర్కర్స్ కూడా పలు పత్రికల్లో ఛానల్స్లో ప్రచారం చేయగా పంచాయతీకి సంబంధం లేని వ్యక్తులు ప్రత్యేకంగా వెంకటరమణను టార్గెట్ చేసి అతనిపై కేసు నమోదు చేయడం జరిగినది. దీంతో మనస్తాపం చెంది ఇరవై రెండవ తేదీ సోమవారం కాకినాడ కలెక్టర్లో ఎస్పీ కార్యాలయంలో దీనిపై చర్యలు తీసుకోవాలంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. జగ్గంపేట నియోజకవర్గంలో గత కొద్ది కాలంగా జరుగుతున్న అవినీతిపై మరి పూర్తిగా ఆధారాలు తీసుకుని కలెక్టర్ గారి ద్వారా జరుగుతున్న అవినీతిపై కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి తద్వారా అక్కడ ఎంఆర్ఓ గారిని పంపించి అక్కడ జరుగుతున్న నిర్మాణాలు నిలుపుదల చేసినందుకు గాను మరియు వాటర్ ట్యాంక్ ప్రైవేట్ వ్యక్తులు పడగొట్టి కబ్జాకు గురైన స్థలాన్ని మరి వార్తలుగా ఎంబీబీ ఛానల్లో కథనాలు చేసినందుకు మరి కొంతమంది వ్యక్తులు జగ్గంపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దానికి నేను శనివారం సాయంత్రం వెళ్ళి ఎస్ఐ గారి ముందు మాట్లాడటం జరిగింది. కానీ అక్కడ సంబంధం లేని వ్యక్తులు వచ్చి నాపై దుర్భాషలు మాట్లాడుతూ ఇష్టారాజ్యంగా వ్యవహరించినప్పటికీ వాళ్ళ ఒత్తిడి మేరకు నేను రాజీ పడటానికి సిద్ధపడ్డాం. సిద్ధపడినప్పటికీ కూడా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మరి ఇంటికి వచ్చి కూడా బెదిరింపులు వైపు దాడి చేయటానికి ముగ్గురు వ్యక్తులు వచ్చి నాపై దాడికి సిద్ధపడ్డారు. మరి నేను కేకలు వేయటంతో మా ఇంటి కుటుంబ సభ్యులు పక్కన ఉన్న వాళ్ళు రావటంతో పారిపోయారు. ఈ బెదిరింపులు సరికాదని చెప్పేసి నేను ఏదైతే కలెక్టర్ గారి ద్వారా పూర్తిగా ఆర్డర్ తీసుకుని నా స్థలాన్ని నిలుపుదల చేసామో ఆయనకే తెలియజేయాలని చెప్పేసి నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఎస్పీ గారికి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి భూ కబ్జాదారులు ఎవరైనా ఉంటే వాళ్ళని నిలుపుదల చేయాలని ఒక పౌరునిగా, ఓ బాధ్యత గల పౌరునిగా, జనసేన క్రియాశీల సభ్యునిగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నేను సాగుతుంటే ఇటువంటి వాళ్ళు కక్ష సాధింపు చర్యగా భయభ్రాంతులకు గురి చేయటం మరి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కలెక్టర్ గారికి పూర్తిగా వివరాలన్నీ తెలియజేస్తున్నాను. మరి వారు అక్కడ పూర్తిగా వివరాలు సేకరించి ఆ రోజు శనివారం ఇరవయో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అక్కడ ఎస్ఐ గారి రూమ్లో సీసీ కెమెరాలు పరిశీలించి దానివల్ల నాదేమైనా పొరపాటు ఉంటే నాకు ఏ శిక్ష అయినా నేను భరిస్తానని, లేని వెడల మరి ఎవరైతే దౌర్జన్యంగా సంబంధం లేని వ్యక్తులు పోలీస్ స్టేషన్లోకి వచ్చి ఎస్ఐ గారి ముందే దుర్భాషలు మాట్లాడి దాడికి సిద్ధపడ్డారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేసి కోరుకోవడం జరిగింది. నమస్కారం అండి.